Hello friends, welcome to I C T Telugu. So ఈ వీడియోలో మనం సో ఈ వీక్ అంతా ప్రైస్ యాక్షన్ అనేది ఎలా వర్క్ అయిందని చూద్దాం. సో కంప్లీట్గా ఐసీడీ ఐసీటీ ట్రేడ్ రీక్యాప్ అనేది చేద్దాం మనం. So so let's go. So first M N Q వచ్చేసి మనం ఏం చూస్తున్నాం? సో ఫ్రైడే రేంజ్ చూసుకున్నాం. సో కంప్లీట్గా ఇది ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్ అనమాట. సో మన హైయర్ టైం ఫ్రేమ్లో ఆల్రెడీ మార్కెట్ అనేది డౌన్ సైడ్ షిఫ్ట్ అయింది, మార్కెట్ అనేది ఓకే బీరిష్ ఉందన్నమాట. సో ఈ వీక్ ప్రైస్ యాక్షన్ ఎలా వర్క్ అయిందో చూద్దాం. సో ముందుగా మీరు ఇది చూసే ముందు మీకు ఏం తెలియాలంటే, సో మీరు ఐసీటీ స్టూడెంట్ అయితే మీకు ఇది తెలుసు, ప్రైస్ అనేది ర్యాండమ్ కాదు, ప్రైస్ అనేది algorithmic. So algorithmic price action అయితే ఏం జరుగుతుంది, ప్రెసిజన్ ఉంటుంది అనమాట. సో యాక్చువల్గా ఏమవుతుంది, ఒక ఆల్గారిథం అనేది ఏమవుతుంది, ఒక టైంకి రన్ అవుతుంది. సో ప్రైస్ ఆల్గారిథం కాబట్టి టైం అండ్ ప్రైస్. సో అది కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను అనమాట. సో ఫ్రైడే రోజు మనకి ఇక్కడ ఏం జరిగింది, ఆర్డర్ ఫ్లో వర్క్ అయిందనమాట. సో ఇక్కడ మార్కెట్ షిఫ్ట్ అయింది కదా. సో ఇక్కడ ఇక్కడ ఎప్పుడైతే మనకి బీఓఎస్ జరిగిందో, సో అది చేసిన జోన్ ఉంది కదా, అది మనకి ఆర్డర్ బ్లాక్ అవుతుంది అనమాట. సో ఈ డౌన్ మూవ్లో అప్ క్లోజ్ క్యాండిల్ అనమాట. సో ఆర్డర్ బ్లాక్ ఓపెన్ చేసుకున్నాం. సో అది ఏం జరిగింది, నెక్స్ట్ డే ఫ్రైడే రోజు ఏం జరిగింది, ట్యాప్ అయింది ఎగ్జాక్ట్గా సిక్స్ ఓ క్లాక్. సిక్స్ అంటే ఏంటి, ప్రీ ఓపెన్ అవుతుంది అనమాట. సో ఎందుకని ఇది అక్టోబర్ థర్టీ ఫస్ట్ కాబట్టి. సో సెవెన్ ఓ క్లాక్ ఓపెన్ అయింది. సో ఇప్పుడు మనకి ఎయిట్ ఓ క్లాక్ కదా, ప్రీవియస్గా seven o'clock, six o'clock pre pre open అవుతుంది, ఇప్పుడు సెవెన్ ప్రీ ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ట్యాప్ అయింది ఆర్డర్ బ్లాక్లో. సో ట్యాప్ అయ్యి మనకి ఆపోజిట్ సైడ్ అనేది మూవ్ అయింది. సో హైయర్ టైం ఫ్రేమ్లో మనకి బీరిష్ ఉంది, నేను అది చూపించట్లేదు. సో ఈ వీడియో అనేది షార్ట్ లెంత్ చేయడానికి నేను ఈ ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్కి స్టిక్ అయ్యి ఉండి మీకు చెప్తానమాట. సో నెక్స్ట్ చూస్తే ఇక్కడ ఏమైంది, ఈ డౌన్ మూవ్లో అప్ క్లోజ్ క్యాండిల్ అనేది ఎక్స్ట్రీమ్ ఆర్డర్ బ్లాక్ అవుతుంది కదా, సో అది మార్క్ చేసుకున్నాం. సో అది ఎప్పుడు ట్యాప్ అయింది, మండే రోజు ఎగ్జాక్ట్గా ఎయిట్ ఓ క్లాక్. ఎయిట్ అంటే ఏంటి, మనకి నవంబర్ థర్డ్ కాబట్టి మార్కెట్ అనేది ఎనిమిదింటికి ఓపెన్ అవుద్ది. డే లైట్ సేవింగ్ అని మనకి టైం అనేది నవంబర్ టు మార్చ్ వరకు వన్ అవర్ ఎక్స్ట్రా షిఫ్ట్ షిఫ్ట్ అవుతుంది అనమాట. నార్మల్గా లండన్ ఎప్పుడు ఓపెన్ అయ్యింది, ట్వెల్వ్ థర్టీ కదా, ఇప్పుడు వన్ థర్టీకి ఓపెన్ అయ్యింది అనమాట. సో అలాగే మన టైమింగ్స్లో చెప్తున్నాను, సెవెన్ ఓ క్లాక్ ఓపెన్ అయ్యే మార్కెట్ ఇప్పుడు మనకి New York eight o'clock open అయ్యింది సింపుల్గా. సో అది జరిగింది. సో మీరు ఫిఫ్టీన్ మినిట్స్ చార్ట్ ఓపెన్ చేసి వీక్ అంతా ప్రైస్ యాక్షన్ ఇలా చూసుకుని ఆ టర్నింగ్ పాయింట్స్ చూస్తే మీకు టైం అండ్ ప్రైస్ అనే దాని గురించి అర్థమైంది. సో మార్కెట్ అనేది అల్గారిథమిక్ కాబట్టి ఎగ్జాక్ట్ టైంకి మనకి మార్కెట్ ఓపెనింగ్ అప్పుడు ఇలాంటి మూవ్స్ వస్తూ ఉంటాయి అనమాట, టర్నింగ్ పాయింట్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, సో ఈ టర్నింగ్ పాయింట్స్ ఎప్పుడు వస్తున్నాయి, కరెక్ట్గా మనకి వన్ ఫిఫ్టీన్ వన్ థర్టీకి మనకి ఆపోజిట్ మూవ్ అవుతుంది. వన్ థర్టీకి ఏమవుతుంది, లండన్ ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ టైంలో ఎక్కడుంది మార్కెట్, ఇక్కడ గ్యాప్ కనిపిస్తుందా? సో నేను ఇప్పుడు జూ జూమ్ ఇన్ చేసి చూపిస్తాను, తర్వాత జూమ్ అవుట్ చేసి మళ్ళీ ఓవర్ వ్యూ చూద్దాము. సో మండే రోజు ఏం జరిగింది, సో మండే రోజు గ్యాప్ అప్ అయింది. సో ఇదేమైంది, మండే రోజు కాబట్టి ఇది ఎన్వాగ్ అనమాట. So new week opening gap అంటాం. సో ఇది ఎన్వాగ్. సో ప్రీవియస్ క్లోజింగ్ నుంచి ఓపెనింగ్ వరకు గ్యాప్. సో అది మార్క్ చేసుకున్నాం. కరెక్ట్గా వన్ థర్టీకి లండన్లో మనకి ఇది ట్యాప్ అవుతుంది, గ్యాప్ ట్యాప్ అయింది. సో టార్గెట్ అనేది ఇక్కడ ఏషియా హై వరకు పెట్టుకోవచ్చు, అది ఈజీ టార్గెట్. సో ఎక్కడ వరకు వెళ్ళింది, ఎక్స్ట్రీమ్ ఆర్డర్ బ్లాక్ వెళ్ళింది అనమాట. సో ఎక్స్ట్రీమ్ ఆర్డర్ బ్లాక్లో ట్యాప్ అయింది, ఆర్డర్ ఫ్లో అనమాట. So previous X order block ఇప్పుడున్న ఎక్స్ట్రీమ్ ఆర్డర్ బ్లాక్ ట్యాప్ అయింది. సో డౌన్ సైడ్ మూవ్ అయింది. సో ఎన్నింటికి ఎగ్జాక్ట్గా ఎయిట్ ఓ క్లాక్కి.
ఈ విక్ పైన లిక్విడిటీ తీసుకొని ఎయిట్ ఓ క్లాక్ మనకి వన్ సైడ్ మూవ్ వచ్చింది, opposite side time and price. ఎయిట్కి ఏమవుతుంది, మార్కెట్ ఓపెన్ అయింది న్యూయార్క్. సో నెక్స్ట్ ఏం డ్రా చేసుకున్నాం మనం, ఈ లెగ్లో హై నుంచి లో వరకు మనం ఓటీ లెవెల్స్ మార్క్ చేసుకున్నాం. సో ఓటీ లెవెల్ మార్క్ చేసుకుంటే ఏం జరిగింది, ఇక్కడ ఒక ఇక్కడ ఒక హై వచ్చింది, ఆ పైన స్వీప్ జరిగింది అనమాట. హై పైన లిక్విడిటీ స్వీప్ జరిగి ఇక్కడ ఏముంది మనకి ఎఫ్ఈజీలు ఉన్నాయి కదా. సో ఇక్కడ ఈ విక్స్ ఉన్నాయి కదా, ఆ విక్స్ ఏమైతే అంటే బై టు సెల్ విక్స్ అవుతాయి. సో లోయర్ టైం ఫ్రేమ్లో ఇది ఒక బేస్ అనమాట. So drop base drop. So ఈ బేస్ దగ్గర మనకి ఏమైంది, ఈ లిక్విడిటీ తీసుకుని టర్టిల్ సూప్ ఎంట్రీ వచ్చి మనకి ఓటీ లెవెల్స్లో డౌన్ సైడ్ మూవ్ అయింది. ఎన్నింటికి జరిగింది, two thirty two thirty A M. ఇది మనం చూడడం లేదు, నార్మల్గా మనం చూసే లండన్ అలాగే న్యూయార్క్ ఏఎం సెషన్ మాత్రమే, అవి మాత్రం చూద్దాం. సో నెక్స్ట్ ఏమైంది, ఆర్డర్ ఫ్లో అనేది డౌన్ సైడ్ ఉంది, ఎన్వాగ్ అనేది బ్రేక్ అయింది. ఏ టైంకి, early morning seven o'clock, six thirty అంటే మనకి ఏషియా ఏషియా సెషన్లో జరుగుతుంది. సో జరిగింది. తర్వాత బీఓఎస్ జరిగింది. టర్నింగ్ పాయింట్స్ మళ్ళీ ఏం జరుగుతుంది, త్రీ థర్టీకి ఆపోజిట్ సైడ్ మూవ్ అయింది. సో లండన్ లంచ్ అనమాట త్రీ థర్టీ అంటే. సో లండన్ లంచ్లో మనకి అప్ సైడ్ మూవ్ అయింది. నెక్స్ట్ అలాగే ఎనిమిదింటికి, సో ఎగ్జాక్ట్ ఎనిమిదింటికి ఇక్కడ ఈ ఎక్స్ట్రీమ్ ఆర్డర్ బ్లాక్ ఉందిగా, సో ఏదైతే అప్ సైడ్ మూవ్ అయిందో ఇది ఎక్స్ట్రీమ్ కదా ఈ లెగ్కి. సో అక్కడ ట్యాప్ అయింది ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర చూడండి విక్ ఎలా రియాక్ట్ అయిందో. So up side move time and price, ఆ టైంకి మనకి డౌన్ సైడ్ ఈ లిక్విడిటీ తీసుకొని అప్ సైడ్ మూవ్ అయింది. మళ్ళీ ఇక్కడ ఒక ఎఫ్ఈజీ ఉంది కదా ఫిఫ్టీ పర్సెంట్ ప్రైస్ అనేది నాలుగు థింగ్స్ చేస్తుంది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి generating liquidity. So liquidity generate చేయడం, అది ఒక ట్రెండ్ లైన్ కావచ్చు, లేకపోతే ఈక్వల్ లోస్ కావచ్చు, double bottom double top, bull flag bear flag, ఒక ప్యాటర్న్ అనేది క్రియేట్ చేస్తుంది అనమాట. అదే లిక్విడిటీ జనరేషన్. తర్వాత సెకండ్ పాయింట్ వచ్చేసి liquidity hunting, old low old high అని buy side liquidity sell side liquidity, ఆ లిక్విడిటీని హంట్ చేస్తే అదే డ్రాన్ లిక్విడిటీ అంటాం. సో అది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి రీబ్యాలెన్సింగ్ ఈక్విలిబ్రియం. సో ఒక లెగ్ ఉన్నప్పుడు మనకి అది ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఈక్విలిబ్రియం అవుతుంది. ఫోర్త్ పాయింట్ వచ్చేసి రీబ్యాలెన్సింగ్ ఎఫ్వీజీస్ అనమాట. ఇక్కడ ఒక ఎఫ్వీజీ ఉంది కదా, బ్రీఓఎస్ చేసిన ఎఫ్వీజీ, అది రీబ్యాలెన్స్ అయ్యిందనమాట. సో అలా ఈ ఫోర్ థింగ్స్ అనేవి జరుగుతూ ఉంటుంది ఆల్గారిథమిక్ ప్రైస్ యాక్షన్ కాబట్టి. సో నెక్స్ట్ చూస్తే ఏమైంది, సేమ్ అలాగే మనకి డౌన్ క్యాండిల్ ఎప్పుడు వచ్చింది ఫోర్ థర్టీకి. ఫోర్ థర్టీ అంటే ప్రీ ఓపెన్ సెషన్ అనమాట. ప్రీ ఓపెన్ సెషన్లో ఏం జరిగింది, ఈ లిక్విడిటీ స్వీప్ చేసి మనకి ఇది లండన్లో అవుతుంది కదా, ఏషియాలో లండన్లో ఎన్నింటికి యా రెండు ఇక్కడ కన్సల్టేట్ అయింది ఏషియా అండ్ లండన్. సో ఆ సెషన్ లిక్విడిటీ తీసుకుని మనకి ఓకే లండన్ లిక్విడిటీ తీసుకుని మనకి ఆపోజిట్ సైడ్ మూవ్ అయింది. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం తీసుకుంటే ఓటీ లెవెల్స్ మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర ఈక్విలిబ్రియం దగ్గర రీటెస్ట్ అయ్యి మళ్ళీ up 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 side move అయింది చూడండి. సో ఈ ఎఫ్ఈజీలో, సో ఈ లెగ్లో ఫిఫ్టీ పర్సెంట్. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తీసుకుంటే మనకి మళ్ళీ ఇక్కడ ఏమైంది, ఓటీ లెవెల్స్ ట్యాప్ అయింది. ఇక్కడ ఎఫ్ఈజీ ఉంది కదా, ఈ స్వింగ్ లిక్విడిటీ తీసుకుంది అంటే ఇది ఒక సెషన్ అవుతుంది. ఫైవ్ ఓ క్లాక్ అంటే ఇది ఏషియా హై అనమాట. ఏషియా హై తీసుకుని లండన్ లండన్ కన్సల్టేట్ అయ్యింది. ఎగ్జాక్ట్గా ఇప్పుడు హై లిక్విడిటీ తీసుకుంది. సో ఈవినింగ్ ప్రీ ఓపెన్లో సెవెన్ ఓ క్లాక్కి seven P M boom single side అనమాట. ఆ మూవ్ కూడా ఎప్పుడు బ్రేక్ చేసింది లోని ఎగ్జాక్ట్గా ఎయిట్ ఓ క్లాక్కి, ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ అండ్ ఇది ఎయిట్ ఫిఫ్టీన్కి ఈ మూవ్ వచ్చిందనమాట, ఈ క్యాండిల్ వచ్చింది. సో అలా మార్కెట్ ఓపెన్ అయ్యే టైంకి వాల్యూమ్ ఉంటుంది, సో లిక్విడిటీ ఉంటుంది కాబట్టి ఇది బ్రేక్ అయిందనమాట. సో బ్రేక్ అయ్యి డౌన్ సైడ్ మూవ్ అయింది. సో బీఓఎస్ జరిగింది. నెక్స్ట్ డే వచ్చాం. సో నెక్స్ట్ డే నిన్న ఏమైంది, ఫ్రైడే రోజు ఫ్రైడే రోజు ఏమైందంటే ఇక్కడ ఏషియా హై స్వీప్ జరిగిందనమాట. ఏషియా హై స్వీప్ ఎన్నింటి జరిగింది, లండన్ ఓపెన్లో జరిగింది. కరెక్ట్గా వన్ థర్టీ వన్ ఫార్టీ ఫైవ్కి ప్రైస్ ఎక్కడ ఉందో చూడండి, time and price. So next down side move అయింది. సో ఇక్కడ ఒక పాయింట్ నేను మెన్షన్ చేసింది ఏంటంటే ఈ ఓటీ లెవెల్ రిమూవ్ చేస్తున్నాను. ప్రైస్ అనేది ఆల్గారిథమిక్ అని మీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే ఇది వెళ్ళి మీరు బ్యాక్ టెస్ట్ చేయండి. సో ఇక్కడ ఏం జరిగింది, ఎగ్జాక్ట్గా ఈ టైంలో వన్ థర్టీ ఏఎంకి ఎర్లీ మార్నింగ్ జరిగింది. ఈ ఆర్డర్ బ్లాక్లో ట్యాప్ అయ్యి డౌన్ సైడ్ మూవ్ అయింది కదా. సో ఇక్కడ ఒక క్యాండిల్ వచ్చింది చూసారా. సో ఈ క్యాండిల్ ఏమైందంటే ఇది ఈ అప్ మూవ్లో డౌన్ క్లోజ్ క్యాండిల్ అవుతుంది కదా, ఇది ఒక బ్రేకర్ బ్లాక్లో వర్క్ అయ్యింది ఇన్సైడ్ క్యాండిల్ అనేది. సో ఈ ఈ క్యాండిల్ ఉంది కదా, సో ఆ క్యాండిల్లో అనేది ఎంత ఉంది ఇక్కడ చూడండి, లో ఎంత ఉంది పైన పైన చూస్తే మీకు కనిపిస్తుంది లో అనేది. ఇక్కడ మీరు చూస్తే పైన హైలో ఓపెన్ క్లోజ్ ఉన్నాయి కదా, అది చూస్తే లో వచ్చేసి ఎక్కడ ఉంది ఎగ్జాక్ట్గా twenty five to eight twenty three twenty five eight twenty three. So twenty five eight twenty three దగ్గర ఉంది. సో అలాగే ఈ క్యాండిల్ ఉంది కదా, ఈ హై, సో ఈ క్యాండిల్ హై చూడండి ఇప్పుడు ఎంత ఉంది, twenty five eight twenty three point seven five precision. ఎందుకని, ఆల్గారిథమిక్ ప్రైస్ యాక్షన్ కాబట్టి టైమ్ అండ్ ప్రైస్ ప్రెసిజన్ ఉంటుంది. సో ప్రోగ్రామ్ రాస్తే మనకి ప్రెసిజన్ ఉంటుంది కదా, అలా ప్రెసిజన్ ఉంటుంది అనమాట ఆల్గారిథమిక్ ప్రైస్ యాక్షన్ అర్థమైతే. సో అలాగే మనకి ఇక్కడ ఎఫ్ఈజీ దగ్గర ట్యాప్ అయింది చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఏంటి కాన్సిక్వెంట్ ఎంక్రోచ్మెంట్. సో ట్యాప్ అయింది, అప్ సైడ్ మూవ్ వచ్చింది. కానీ టైం కూడా చూడండి సిక్స్ థర్టీ అవుతుంది, ఏషియా సెషన్ ఓపెన్ అనమాట. సో అది జరుగుతుంది. ఇక్కడ చూడండి ఈ మూవ్ కూడా వన్ థర్టీకి లండన్ ఓపెన్లో జరిగింది. ఎక్స్ట్రీమ్ ఆర్డర్ బ్లాక్ దగ్గర ఏషియా సెషన్ హై స్వీప్ అయింది, మూవ్ అయింది డౌన్ సైడ్కి. సో ఎగ్జాక్ట్గా మనకి ఈ క్యాండిల్ ఎప్పుడు వచ్చింది చూడండి, ఎగ్జాక్ట్గా ఎయిట్ ఓ క్లాక్ వస్తుంది. ఎయిట్ ఓ క్లాక్ ఎయిట్ ఓ క్లాక్కి ఇక్కడ చూడండి మీరు ఫిఫ్టీన్ మినిట్స్లో చూస్తే క్లీన్గా ఉందిగా, ఎఫ్ఈజీ ఎఫ్ఈజీ ఫిల్ అయింది ఇక్కడ. ఇప్పుడు seven thirty pre open session. So N Y pre pre session అనమాట. సెవెన్ థర్టీ టు మనకి నైన్ థర్టీ వరకు, సెవెన్ థర్టీ టు మనకి ఓకే ఫైవ్ థర్టీ నుంచి మనకి ఎయిట్ అయ్యే వరకు అనమాట. సో మన టైమింగ్లో కన్ఫ్యూజ్ అవుతున్నాను నేను, న్యూయార్క్ టైమింగ్స్ కూడా చెప్పి కన్ఫ్యూజ్ చేస్తున్నాను. సో సింపుల్గా మనకి ఎలా ఉంటుందంటే టైం అనేది మన టైమింగ్స్లో చెప్తున్నాను. ఏషియా ఓపెన్ అనేది సిక్స్ థర్టీకి అయ్యిద్ది ఇప్పుడు ప్రజెంట్, ఓకేనా. సో లండన్ ఓపెన్ అనేది మనకి వన్ థర్టీకి జరుగుతుంది. అలాగే మనకి ఫైవ్ థర్టీకి ప్రీ ఓపెన్ సెషన్ వస్తుంది న్యూయార్క్ ఫైవ్ థర్టీకి. ఎగ్జాక్ట్ ప్రీ ఓపెన్ ఎప్పుడు సెవెన్ ఓ క్లాక్కి, మార్కెట్ ఓపెన్ అనేది ఎప్పుడు ఎయిట్ పిఎంకి, eight thirty to nine thirty silver bullet, అవే మనం చూసే టైమింగ్స్ అనమాట. So time and price. So మీరు ఈ బ్యాక్ టెస్ట్ చేసేటప్పుడు మీ బ్యాక్ టెస్ట్లో కూడా ఈ టైమ్ అండ్ ప్రైస్ గురించి చూడండి, సో అర్థమైంది. సో ఇది వీడియో గైస్. సో మీకు మన ట్రేడ్ అనాలిసిస్ అవి మన మార్కెట్ వ్యూ అనేది కావాలంటే మన డిస్కార్డ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. సో డిస్కార్డ్ ఛానల్ లింక్ వచ్చేసి మన ఛానల్ బయోలో ఉంటుంది అనమాట. మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ఇక్కడ డిస్క్రిప్షన్ ఉంటుంది కదా, సో అక్కడ చూస్తే మీకు YouTube channel, Discord, Telegram, Instagram అన్ని లింక్స్ అనేవి ఉంటాయి. సో ఖచ్చితంగా వీడియో నచ్చితే డిస్కార్డ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, YouTube like, share and subscribe చేయండి. ఓకే, ఇది video guys. Thank you for watching.